ఇప్పటి వరకు నాటకాన్ని చూసి ఆనందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ప్రదర్శించిన వారిని ఒకసారి మీ అందరికీ పరిచయం చేస్తాను. ముందుగా నారదుడి పాత్రలో గుంటి మధుసూదన్ రావు గారు, మంచి గాయకులు, అలాగే నాకు ఒక మూడు సంవత్సరాలుగా మంచి మిత్రుడు. ఇలాగనే మరి అనగానే నన్ను మాస్టారు అంటుంటారు, పేరు పెట్టి ఎప్పుడు పిలవరు, ఎప్పుడు ఫోన్ చేసినా చెప్పండి మాస్టర్ అంటుంటాడు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారికి మా నాన్నగారి జ్ఞాపక జ్ఞాపకార్థంగా ఒక చిన్న మ్యూజిక్ అంటే ఏమొద్దు జ్ఞాపిక, అలాగే మన గ్రామానికి వచ్చిన గుర్తుగా ఒక చిన్న జ్ఞాపిక, అలాగే ఎందుకంటే అది వద్దు, ఎందుకు వద్దు అంటే చిన్న మీ అందరికీ తెలియపరచాలి. మా నాన్నగారి పేరు మీద ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అది మా ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు. ఈరోజు మన గ్రామంలో నేను అనౌన్స్ చేస్తున్నాను, మా నాన్నగారి తరపు పేరు మీద ఎంవిఆర్ కళార్చన అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అలాగే ఫేస్బుక్ కూడా ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఈ మూడు సోషల్ మీడియాలో మా నాన్నగారి పేరు పెట్టి నేనే రన్ చేస్తుంటాను. అది ఓన్లీ పౌరాణిక కళాకారుల్ని అందరికీ పరిచయం చేయాలి అనే ఉద్దేశంతోనే ఆ ఛానల్ నడుస్తుంది. దయచేసి మీ అందరూ ఇక్కడి నుంచైనా సరే ఆ ఛానల్ని చూడండి. మన తెలుగు భాషలో ఎన్ని అయితే కళలు ఉన్నాయో ఆ కళలకు సంబంధించిన అన్నీ కూడా ఆ ఎంవిఆర్ కళార్చన ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది. ఆ ఛానల్స్లో మన కార్యక్రమాలు అన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయి. రా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ జరిగినా తెలుగు ప్రదర్శనలు అన్నీ కూడా కేవలం పౌరాణికానికి సంబంధించినవి మాత్రమే అందులో ఉంటాయి. దయచేసి అభిమానులు ఉంటే దాన్ని డైలీ ఫాలో అవటానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ, అలాగే భస్మాసుర పాత్రలో వంగపండు కృష్ణ గారు శ్రీకాకుళం, వృత్తిరీత్యా ఆయన బీఎస్సీ బీఈడి చేశారు. కళ మీద ఉన్న అపారమైన రండి పర్వాలేదు ప్రేమతోటి మనకి ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి మా ప్రయాణం ఇలా కొనసాగుతుంది. అలాగనే వాళ్ళ అబ్బాయి ఈరోజు మనకు శివుడిగా పరిచయమైన అబ్బాయి, వీళ్ళ అబ్బాయి తర్వాత మళ్ళీ పరిచయం చేస్తాను. వారికి ఒక చిన్న గిఫ్టు, అలాగే ఒక చిన్న జ్ఞాపిక తీస్తున్నాను. అలాగే మనకి మోహిని పాత్రలో అడగగానే మేము చేస్తామయ్యా అని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చారు అమ్మగారు. అలాగే ఆ మధ్యలో మేము చెప్పాం మా పరిస్థితి ఇట్లా, అమ్మ పరిస్థితి అంటే దాని గురించి ఏం కదయ్యా, మనం చేద్దాం, తప్పకుండా చేద్దాం అని చెప్పేసి యాక్చువల్గా ఈరోజు ఆవిడకి హైదరాబాద్లో ప్రోగ్రాం ఉంది, దాన్ని కూడా క్యాన్సిల్ చేసుకొని మనకి ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఆవిడ అక్కడి నుంచి ఇంత దూరం ప్రయాణం చేసి అలసిపోకుండా మళ్ళీ మనకి అద్భుతమైన ప్రదర్శన ఇచ్చినటువంటి శ్రీమతి తిరుమలాబి గారిని కూడా మేము ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం గ్రామం తరపున. అలాగే మన ఎంవీఆర్ కళార్చన యూట్యూబ్ ఛానల్ తరపున కూడా ఆవిడకి, మీ తమ్ముడే ఇస్తాడమ్మా, ఆయన తమ్ముడు మాట కోసం వచ్చిందంట, నా కోసం కాదు. ఓకే, ఆవిడకి చిరు కానుక, అలాగే మనందరి తరపున జ్ఞాపిక. Thank you. అలాగే మొదటి ప్రదర్శన చేసినటువంటి హర్షవర్ధన్ గారి తల్లిగారు కూడా రావాలి. హర్షవర్ధన్ మరియు వారి తల్లిగారు ఇద్దరు కూడా వచ్చి, ఎందుకంటే వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నప్పుడు కూడా అటు చదువులోను హర్ష పైకి రావాలి, పట్టుబట్టి ఇక్కడికి వచ్చాడు. Okay, thank you. వారికి ఒక చిన్న గిఫ్ట్, అలాగే ఒక జ్ఞాపిక. ఇప్పుడు ఈ నలుగురు టీం కూడా వచ్చి ఒక చిన్న ఫోటో.
బాబు ఈరోజు తొలి ప్రదర్శన అయినా ఎంతో కఠినమైన ఉచ్చారణ, శివుడి పాత్రకున్న ప్రతి పదం కూడా చాలా కఠినమైన ఉచ్చారణ, చక్కగా నేర్చుకొని తొలి ప్రదర్శన అయినా కూడా చాలా బాగా అద్భుతంగా డైలాగ్ ఎక్కడా మిస్ అవ్వకుండా చెప్పాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జనరేషన్ వాళ్ళు నాటక రంగంలోకి రావడం లేదు, అసలు ఈ సైజు పిల్లలు అనేవాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు గాలించినా కూడా. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు ముందుగా నేను నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వయసులో ఆ పిల్లోడిని శివుడి పాత్ర అయ్యేటువంటి సామాన్యం కాదు, వాడు ఇంకా ముందు ముందు చాలా ప్రదర్శనలు చేయాలని, గొప్పగా పౌరాణిక పద్య నాటకాలకి ఒక వన్నెని వెలుగుని తీసుకొచ్చే ఒక దివ్యలాగా వెలగాలని కోరుకుంటూ వాణ్ణి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా ఎన్నో ప్రదర్శనలు చేయాలని. అది చాలా ఆ ఉచ్చారణ చాలా కఠినమైన పదాలు, కానీ వాడు ఎక్కడ కూడా ఒక్క డైలాగు ఒక్క పదం కూడా మిస్ అవ్వకుండా చెప్పాడు. ఎందుకంటే ఈ నాటకం నాకు బాగా అలవాటు, ఒక్క పదం కూడా తడబడకుండా చెప్పాడు. అందుకని నాకు చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంది. వాడు ఎక్స్ప్రెషన్ కానీ మూమెంట్ కానీ డైలాగ్ కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పాడు. వాడిని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను, ఎందుకంటే అభినందిస్తున్నా కాదు ఆశీర్వదిస్తున్నాను. వాడు ఇంకా ఎన్నో ప్రదర్శనలు చేయాలని, ఇంకా ఎంతో దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎన్నో పాత్రలు చేయాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you అమ్మా. సార్ ఒకసారి రండి మీరు కూడా, మధు గారు రండి. అమ్మ అమ్మ ఒక్క నిమిషం, ఒక ఫోటో తీసుకో. మీ మొదటి టీం కాబట్టి ఒక ఫోటో. సార్ మీరు కూడా రండి, అక్కడ ఇవ్వండి, అక్కడ ఇవ్వండి, ఫోన్ అక్కడ ఇవ్వండి. ఫోటో దిగండి ఒకటి. అలాగే ఏ పాత్ర నేర్చుకున్నా కూడా హర్షవర్ధన్ని ఇక్కడే మేము పరిచయం చేయాలనుకుంటున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు ఏ పాత్ర నేర్పినా మాకు మొదటి ప్రదర్శన ఇక్కడే ఇవ్వాలని మీకు ఇప్పుడే విన్నవించుకుంటున్నాం. Okay, thank you.
ఈ గ్రామ వాస్తవ్యులకు, నాకు ఊరు పేరు ఇప్పటికి కూడా తెలియదు, పోతవరం గ్రామ వాస్తవ్యులకు ఆద్యాంతము తిలకించి కార్యక్రమాన్ని ఎంత ఉత్సాహవంతంగా ఉత్సాహవంతంగా జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కళాభివృద్ధి దినదిన అభివృద్ధి చెందుతుండటానికి ముఖ్య కారకులు మాకు ఆదర్శప్రాయులు మాడుగుల సుధీర్ గారు. రెండు వేల ఇరవై రెండులో ఆల్ ఇండియా కళారంగాన్ని స్థాపించి వ్యవస్థాపకులుగా ఆయన ఈ రోజు వరకు కూడా ప్రతి క్షణము అంకిత భావంతో కళాకారుల కోసము నిర్ నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మాడుగుల సుధీర్ గారు, ఆయన ఆయననే మేము ఇన్స్పైర్గా తీసుకొని ఈ కళారంగంలో ముందుకు పోతున్నాము. ఈ ప్రోగ్రాం అనేది మా పిల్లోడి చేత రెండు సంవత్సరాల ముందే ఇవ్వాల్సినటువంటి ప్రోగ్రాము అనివార్య కారణాల వల్ల వాయిదా వేసుకుంటూ పడింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో అయినా ఖచ్చితంగా మా స్వగ్రామంలో నేను పెట్టిపిస్తానని చెప్పేసి ఆయన మాకు ఈ అవకాశం ఇచ్చారు. రెండోది వారి తండ్రి గారు మాడుగుల వెంకట్రావు గారు వర్ధంతి సందర్భంగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మా అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు. మాకే కాదు, ఆల్ ఇండియా కళారంగాన్ని స్థాపించి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అటు కర్ణాటక ఇటు తమిళనాడులో కూడా చాలా ప్రాంతాల్లో బాగా మంచి మంచి ఆల్ ఇండియా కళారంగంలో కళారంగానికి విస్తృతమైన సేవలు చేస్తున్నటువంటి ఇప్పుడే ఇదివరకే ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకున్నారు. అటువంటి వారి అడుగు జాడల్లో నడవటం అనేది నిజంగా మా అదృష్టం మా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఆల్ ఇండియా కళారంగానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మదనపల్లి వాస్తవ్యులు శ్రీనాథ్ గారు, సదుం మల్లికార్జున గారు, అలాగే నగిడిమరుగు ప్రసాద్ గారు, పేరు పేరున ఇంకా చాలా ఉన్నారు. మనోహర్ గారు, నగరి మదనపల్లి కాదనుకుంటా మనోహర్ గారు, నాకు పేరు మాత్రం తెలిసి వాస్తవ్యులే. అలాగే మర్చిపోయాను మందుల రవికుమార్ గారు. ఏంటి ఎందుకంటే ఎంత ఆత్మీయులైతే వాళ్ళని వెనక పెట్టేస్తాం. చాలా ఆత్మీయుల్లో ఒకరు మా మందుల రవికుమార్ గారు. సుధీర్ గారు మాకు ఎంత ఆత్మీయులో అంతే ఆత్మీయులు ఆయన కూడా. అలాగే శ్రీనాథ్ గారు కానీ, పేరు పేరున మల్లికార్జున గారని, ఇలాగా చాలామంది ఉన్నారండి. All India Kalarangam లో ఉండి సేవలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని, కర్ణాటక, తమిళనాడులో విస్తరించి ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి కళలు బ్రతికిస్తున్నందుకు. అలాగే మా ఈ ప్రోగ్రానికి సంగీత సహకారం అందించినటువంటి శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. ఎందుకంటే అలాగే క్లారినైట్ బసవయ్య గారికి, సౌండ్ సిస్టమ్ ప్రతినిధులు గారికి, అలాగే మా మేకప్ మ్యాన్ శివయ్య గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలండి. ఎందుకంటే మేమెవరము ఎప్పుడూ కలిసి ఒక్క రిహర్స్ కూడా చేయలేదు. ఇటు సంగీత సహకారం తీసుకుని కానీ, లేదా మా మధ్య కాంబినేషన్తో కానీ రిహర్స్ లేకుండా ఒక చిన్న పిల్లోడిని, పసి పిల్లోడిని పెట్టుకొని మోహిని భస్మాసుర నాటకాన్ని ప్రదర్శించడానికి గురువు గారు అయినటువంటి శ్రీనివాసరావు గారు, అలాగే క్లార్నైటు బాబాయ్ గారు బసవయ్య గారు, అలాగే శివగారు, వీళ్ళందరూ మాకెంతో సహకరించి మమ్మల్ని మీ అందరి ముందు నిలబెట్టారు. తెల వెనుక ప్రాజెక్ట్ చేసినటువంటి వాళ్ళు వారే. కాబట్టి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా All India Kalarangam ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మా వ్యవస్థాపక అధ్యక్షులు గారికి, సుధీర్ గారికి, తదితరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
అలాగే ఈ నాటకానికి వాద్య సహకారం అందించిన మోదుగుల శ్రీనివాసరావు గారు, హార్మోనిస్ట్ మాస్టర్ నరసరావుపేట నుంచి వచ్చేస్తారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బసవయ్య గారు, అలాగే ఎర్రశివ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళు ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ధనార్జన లేకుండా ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా వాళ్ళు ఇక్కడికి రావడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే మా కార్యక్రమాలు ఏ జరిగినా ఈ ముగ్గురు త్రయం ఉండాలి మాకు. పౌరాణికం ఎక్కడ జరిగినా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టైనా మేము తీసుకొస్తాం. వాళ్ళు రాకపోయినా ఏదో ఒక విధంగా ఆ పంచభూతాలని కొంచెం అటు ఇటు జరిపైనా సరే మాకు అడ్జస్ట్మెంట్ చేస్తారు వీళ్ళు. వారికి శ్రీనివాసరావు గారికి ఒక చిన్న గిఫ్ట్, అలాగే ఒక జ్ఞాపిక. ఆ చీరల పక్కన పంచి ఉంటుంది చూడు, చీరల చీరల దాంట్లోనే పంచి ఉంటుంది చూడు, వైట్ ఉందా? అలాగే మా క్లారినెట్ మాస్టర్ గారికి, బసవయ్య గారికి ఒక చిన్న గిఫ్ట్, అలాగే జ్ఞాపిక. ఎర్రశివ గారికి. వీరు ముగ్గురు కూడా నరసరావుపేట నుంచి వచ్చేసారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మా ఆటో రాముడు గారు, వీళ్ళ వీళ్ళ ముగ్గురు రథసారథి.
వీళ్ళ ముగ్గురి రథసారథి అంటే సంగీతానికే రథసారథి. ఆయన కూడా మంచి నటులు. ఎక్కడున్నారు ఆటో రాముడు గారు? ఆటో రాముడు గారు ఆయన కూడా తీసుకో, ఎందుకంటే ఈయన కూడా మంచి మంచి పౌరాణిక నక్షత్ర పాత్ర ఆడతాడు హరిశ్చంద్రలో చక్కగా. వీళ్ళందరికీ ఈయన ఎప్పుడు రథసారథే, పిలిస్తే పలుకుతాడు. కాకపోతే నాది ఒక మంచి స్టాండ్ పోయింది, దొరకలేదు వీళ్ళ ఆధ్వర్యం. Okay, thank you thank you very much. అలాగే మా గురువు గారు వెంకటేశ్వర్లు గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. ఇందాక పిలిచాము, ఇందాక రాలేదు. ఇప్పుడు రాకపోతే నేనే కిందకు వస్తా. దాదాపు ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఊరు వచ్చినట్టున్నారు ఇంచుమించుగా నాకు తెలిసి. ఇరవై అంట. ఓకే, thank you. మళ్ళీ ఇరవైలో కలుద్దాం. అలాగే జ్ఞాపిక, నువ్వు రావటమే అదృష్టం. Thank you thank you very much. అలాగే ఈ నాటకానికి మేకప్తో సహా, మేకప్పే కాకుండా మేము అడగగానే ఈ లైటింగ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మాకు అరేంజ్ చేసినటువంటి గుడివాడ శివ గారు ఒకసారి స్టేజ్ ముందుకు రా స్టేజ్లోకి రావాలి. గుడివాడ శివ గారు మంచి లైటింగ్ ఎఫెక్ట్ని ఇచ్చారు. ఆయన ఆయన కూడా స్వచ్ఛందంగానే ఈ కార్యక్రమానికి వచ్చారు. వారికి కూడా thank you very much. అలాగే వీళ్ళ శిష్యుడు వచ్చాడు. ఏడి దా పైకి రా అశోక్ దా. ఇది మన కార్యక్రమే, మనల్ని మనమే పిలుచుకొని మనల్ని మనమే సన్మానం చేయించుకునే కార్యక్రమం ఇది. అది ఎవరు సిగ్గుపడే పని లేదు. Thank you thank you very much. అలాగే మా సౌండ్ ఆపరేటర్ గారు ప్రసాద్ గారు పాపం ఈరోజు చాలా పనులు వదులుకొని మా కోసం ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Okay, thank you. ఇప్పుడు మనకి మదనపల్లి నుంచి గత సంవత్సరం ప్రదర్శన చేశారు ఇక్కడ వచ్చి. అలాగే ఈరోజు మనం పిలవగానే మన కోసం ఇంత దూరం ప్రయాణం చేసి మన కార్యక్రమాన్ని ఆశాంతం తిలకించి మనకి చేదోడు వదరుగున్నటువంటి కళాకారులందరికీ కూడా చిరు కానుక. ముందుగా హెచ్ఎన్ శ్రీనాథ్ గారు, హెచ్ఎన్ శ్రీనాథ్ గారు, అలాగే సదు మల్లికార్జున గారు, అలాగే వేపూరికోట హరి గారు, నవీన్, శంకర్, నరసింహులు, భాష, అలాగే శంకర్ గారు ఫ్యామిలీతో వచ్చారు, వాళ్ళు కూడా ఒకసారి స్టేజ్ మీదకి రండి, పర్వాలేదు. భాషా గారు, శంకర్ గారు, అదే అదే. ప్రతి కార్యక్రమం కూడా All India Kalarangam ఎక్కడ కార్యక్రమాలు నిర్వహించినా కూడా ఈ బ్యాచ్ అంతా కూడా మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఈరోజు ఆ రోజు అనేవి లేదు. మనం ఒక పాంప్లెట్ వేసినా ఒక చిన్న మెసేజ్ పెట్టినా కూడా ఇమ్మీడియట్గా మనకి రెస్పాండ్ అయ్యి మన కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొంటున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా ఈ ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్నాడు చూడండి, ఈయనకు ఒక ప్రత్యేకత ఉంది, చాలా ప్రత్యేకత ఉంది. వాళ్ళ ఇంటికి పోకపోతే అలుగుతాడు, వాళ్ళ ఇంట్లో అన్నం తినకపోయినా అలుగుతాడు. ఇక ఆ రోజంతా అక్కడికి వెళ్ళిపోతాడు, ఇక డిపోకి డిపోకి వెళ్ళిపోయి ఇక అక్కడే బాధలన్నీ వెళ్ళబుచ్చి, అంతేగా. అయితే కళాకారులు కళాకారుల్ని గౌరవించరు ఒక్కో చోట. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మనం నిజంగా కళాకారులుగానే పుట్టాలి అనిపించ అనిపిస్తాడు అతను. వంద మంది కళాకారులు వాళ్ళ ఇంటికి పోయినా కూడా తీస్తానే ఉంటాడు అన్నీ తినేయి. పోవడం పోవడం నాటుకోడికి వద్దామా, ఇదే మాట. వంద మంది కళాకారులకు కూడా అవలీలగా భోజనాలు చేసి పెట్టగలరు. వాళ్ళ మిస్సెస్ అమ్మాజీ గారు రాలేకపోయారు, వాళ్ళది ఇద్దరు రాలేకపోయారు, ఒకరు అక్కడే ఉండారు, ఒకరు వచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే మా పెద్ద అబ్బాయి పుట్టినరోజు ఈయన చేతుల మీదుగా వాళ్ళ ఇంటి దగ్గరే చేసాం, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన. ఎంతమంది వచ్చినా కూడా ఏం ఇబ్బంది లేదంటాడు. మరి ఏమన్నా బిందెలు ఏమన్నా దొరికినాయా?
అక్షయ పాత్ర. మీలాంటి వాళ్ళు మా జిల్లాలో ఎందుకు లేరని మేము బాధపడుతున్నాం. రండి మా జిల్లాకి, ఇక్కడ ఉండిపోండి. Okay, thank you. అందరం ఒకసారి మళ్ళీ మనం మదనపల్లిలో కలుసుకుందాం. ముందుగా శంకర్ గారికి వాళ్ళ సతీమణి గారికి ఒక చిన్న బహుమతి, అలాగే జ్ఞాపిక ఒకటి చాలు, ఒకటి సరిపోతుంది. అలాగే నవీన్ గారు, నవీన్ గారికి నడవనే కాస్త. తర్వాత వేపూరికోట హరి గారు, పాపం రాత్రి నుంచి నిద్రపోతూనే ఉన్నాడు. ఎర్రబెల్లి ఎర్రబెల్లి హరి గారు. అలాగే సదు మల్లికార్జున గారు. మనకి కర్ణాటక నుంచి వచ్చేసినటువంటి హెచ్ఎన్ శ్రీనాథ్ గారు, మన కర్ణాటక All India Kalarangam అంతా కూడా హెచ్ఎన్ శ్రీనాథ్ గారే చూస్తుంటారు. అలాగే నరసింహులు గారు, టి నరసింహులు గారు. ఇప్పుడు మా భాషా గారు, భాష ఒక్కసారి చెబితే
వంద సార్లు చెప్పినట్లు, ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్లు సార్.
ఏ విషయంలో
దాంట్లో అయినా
దేనికైనా రెడీ, ఏం పర్వాలేదు. ఈసారి రెండు లారీలు తీసుకొస్తా జనాల్ని బర్త్డేకి, ఓకేనా?
చేస్తా కదా,
అలాగే మా All India Kalarangam Palnadu coordinator మందుల రవికుమార్ గారు. ఉండండి ఉండండి ఒక్క నిమిషం ఉండండి, ఆయన కూడా పట్టుకునండి. ఆయనకి ఆయనే తీసుకుంటాడు, మనకెందుకు రిస్క్.
అంతేలే.
భాషను చేతుల మీదగా తీసుకో, మార్చుకోండి మీ ఇద్దరు, ఎక్స్చేంజ్ చేసుకోండి. అది దా లైన్లోకి రా. Okay, thank you, thank you very much.
సెంటర్కి రండి,
నేనా
జరగండి జరగండి.
సెట్ చేశారా? Thank you, thank you very much.
ఓకే, thank you. ఏదైనా మా వల్ల పొరపాట్లు ఉంటే కానీ క్షమించండి. ఇందాక చెప్పాను కదా, ఎంవీఆర్ కళార్చన యూట్యూబ్, అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మూడు ఉన్నాయి. కేవలం పౌరాణిక నాటకాల ప్రదర్శనలు మాత్రమే అందులో ఉంటాయి. ఓకే, thank you. ఇంకా ఎవరినైనా మేము మర్చిపోయి ఉంటే క్షమించాలి. అలాగే ఈ కార్యక్రమానికి మనకి ఈ ఆడిటోరియంలో జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మీ అందరి దయ, ఆ కళామ తల్లి ఆశీస్సులు కనుక ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరం సత్య హరిశ్చంద్ర చింతామణి రెండు కంబైన్డ్.